AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, బీఆర్ఎస్ పార్టీ కొడిమ్యాల పట్టణ అధ్యక్షులు కొత్తూరి స్వామి. పచ్చి రోట్ల ఎరువుల కోసం రైతన్నల పడిగాపులు. నేటి నుండి కొండగట్టు పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవాలు. అంగన్వాడీలను ఆదర్శంగా తీర్చిదిద్దండి కలెక్టర్. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. మనం ముందుగా చూసినట్టయితే ఈరోజు రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, బీఆర్ఎస్ పార్టీ కొడిమ్యాల పట్టణ అధ్యక్షులు కొత్తూరి స్వామి నిన్న సూర్యపత్రికతో వారు ప్రత్యేకంగా మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ప్రభుత్వము, ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శాసనసభ ఎన్నికల ముందు ప్రజలకు, ముఖ్యంగా రైతులకు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలను నమ్మి రైతులు, ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చాలి. తప్పకుండా క్వింటాలకు వరి ధాన్యానికి క్వింటాలకు 500 బోనస్ ఇస్తామని మాట ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మాట తప్పుతుంది, ఇది చాలా దుర్మార్గం అని వారు విమర్శించడం జరిగింది. వారు రాష్ట్ర ప్రభుత్వము గత కొన్ని రోజుల క్రితమే సన్న వడ్లకు మాత్రమే 500 బోనస్ క్వింటాలకు ఇస్తామని ప్రకటించిందని వారు విమర్శించడం జరిగింది. కానీ ఎన్నికల ముందు మాత్రం వరి ధాన్యానికి తప్పకుండా 500 బోనస్ ఇస్తామన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పుడు నోరెందుకు లేస్తలేదు, వాళ్ళ నోరు పడిపోయిందా అని వారు విమర్శించడం జరిగింది. వాస్తవంగా ఆ ఎన్నికల ముందు హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తప్పకుండా సన్నపట్లకు, దొడ్డు వడ్లకు అన్ని తేడా లేకుండా ప్రతి ఒక్క వరి ధాన్యానికి కూడా అన్ని రకాల వరి ధాన్యానికి ఖచ్చితంగా 500 బోనస్ ఇవ్వాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా రైతులకు ఇచ్చిన మాట 2 లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేసి నెరవేర్చాలని కూడా వారు కూడా డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయము రైతులు కూడా గ్రామాలలో వ్యవసాయానికి సిద్ధమవుతూ ఉన్నారు. ఒక పక్క ఇప్పటి వరకు విత్తనాల కొరత ఉంది. విత్తనాలను కూడా పూర్తి స్థాయిలో సబ్సిడీ రూపంలో రైతులకు అన్ని రకాల విత్తనాలను ప్రభుత్వమే నేరుగా అందించాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. ముఖ్యంగా నకిలీ విత్తనాలపై రాష్ట్ర ప్రభుత్వము ప్రత్యేక దృష్టి పెట్టాలి. నకిలీ విత్తనాలతోటి రైతులు మోసపోతూ ఉన్నారు, రైతులు దగా పడతా ఉన్నారు. కాబట్టి తప్పకుండా రైతు నష్టం జరగకుండా ఖచ్చితంగా నకిలీ విత్తనాలను అరికట్టాలని ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికారులను కూడా కోరడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, పచ్చిరొట్ట ఎరువుల కోసం రైతన్నల పడిగాపులు.
విత్తనం విత్తే సీజన్ ముగుస్తున్న అందని విత్తనాలు, ఆందోళనలో అన్నదాతలు. జిల్లాకు వచ్చింది జీలుగులే, రైతుల దరిచేరని పెసరు జనుము విత్తనాలు బ్లాకులో భారీగా దండుకుంటున్న వ్యాపారస్తులు. ఇది పరిస్థితి. అంటే దళారుల పరిస్థితి ఆరోగ్యంగా ఉంటుంది, రైతుల పరిస్థితి ఏమో అనారోగ్యంగా ఉన్నట్టుగా ఇది తయారవుతా ఉంది. ఇది ఒక్కసారి మనం గమనించినట్టయితే వాస్తవంగా విత్తనాల కొరత ఉందని యొక్క వార్త సారాంశం. ఇది జగిత్యాల జిల్లా రాయికల్ మండల విలేకరి ఈ యొక్క వార్తను మంచి ఒక స్టోరీగా ప్రచురణ చేయడం జరిగింది. వాస్తవంగా రైతులకు కొంత విత్తనాల కొరత ఏర్పడతా ఉంది. జిలుగు మాత్రమే అందుబాటులో ఉంది, మిగతా విత్తనాలు మాత్రం అందుబాటులో లేవు. ముఖ్యంగా పెసరు, తర్వాత జనుము లాంటి విత్తనాలు అందుబాటులో లేవు. ఇవి బ్లాక్లోనే వ్యాపారస్తులు అమ్ముతా ఉన్నారు. పెద్ద ఎత్తున వ్యాపారాన్ని దండుగా సాగిస్తా ఉన్నారని యొక్క వార్త సారాంశము. మరి సంబంధిత అధికారులు కానీ అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా పెద్దలు కూడా దీనిపై దృష్టి సారించాలి. రైతులకు అన్ని రకాల విత్తనాలు అందుబాటులో ఉంచి వారికి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా సంబంధిత అధికారులు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంపై కూడా ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, నేటి నుండి కొండగట్టు పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవాలు, భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు. జగిత్యాల జిల్లా మల్యాల మండలం కొండగట్టు ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆ దేవాలయానికి నేటి నుండి పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలను చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా యంత్రాంగం అంతా కూడా జగిత్యాల జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో, ఎస్పీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటే గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి అధికారులందరూ కూడా పూర్తి స్థాయి అధికారులందరూ కూడా వారి యంత్రాంగం అందుబాటులో ఉండి భక్తులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. పెద్ద ఎత్తున కూడా బందోబస్తు నిర్వహణ కూడా పోలీసు యంత్రాంగం జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున బందోబస్తు కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరొక ప్రముఖమైన వార్త, అంగన్వాడీలను ఆదర్శంగా తీర్చిదిద్దండి, సిడిపిఓలు సూపర్వైజర్లు పనితీరు మెరుగుపరుచుకోవాలి, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. నిన్న కరీంనగర్ జిల్లా కలెక్టరు పమేలా సత్పతి ప్రత్యేకంగా సమావేశాన్ని ఏర్పాటు చేసి అంగన్వాడీలను ఆదర్శంగా తీర్చిదిద్దండి అని వారు సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా సిడిపిఓలు సూపర్వైజర్ల పనితీరు మెరుగుపరచాలి అని వారు సూచించడం జరిగింది. పూర్తి స్థాయిలో ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. మీరు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవని కూడా వారు హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఒక పక్క అంగన్వాడీల కేంద్రాలలో వాటిపై ముఖ్యంగా సూపర్వైజర్లు కానీ సిడిపిఓల పర్యవేక్షణ ఉండాలి. కానీ వారు ఏదో తూతూ మంత్రంగానే చేస్తూ ఉన్నారని కొంత ఆరోపణలు, కొంత విమర్శలు రావడం జరుగుతూ ఉంది. దీనిపై కరీంనగర్ జిల్లా కలెక్టర్ కూడా పూర్తి స్థాయిలో సమీక్ష సమావేశంలో సూపర్వైజర్లు కానీ సిడిపిఓలు కూడా పూర్తి స్థాయిలో హెచ్చరికలు జారీ చేసి మీరు తప్పకుండా నిర్లక్ష్యం ఎక్కడ కూడా వహించకూడదు, ఎక్కడైనా మీరు నిర్లక్ష్యం వహిస్తే మాత్రం మీపై కఠిన చర్యలు తప్పకుండా ఉంటాయని కూడా వారు పూర్తి స్థాయిలో ఆదేశాలు, హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది.